హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకిడేగ పర్లా అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కాకిడేగ పర్లా అని చెప్తున్నారండి. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి మూడు కేజీల రెండు వందల గ్రాములు అండి. త్రీ పాయింట్ టూ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. మూడు కేజీల రెండు వందల గ్రాములుగా చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కాకిడేగ పర్ల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. Four thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారండి ఏపీ తెలంగాణ వరకు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తక్కువ ఎక్కువ ధరని కాదు, అది ఎంత ధర అయినా సరే మనం లైవ్లో వెళ్తే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా మనం చెక్ చేసి ఆ పుంజుని అన్ని విషయాలు మాడుకొని, అంటే ఒకవేళ అతను డిస్కౌంట్ ఏదైనా ఉంటే డిస్కౌంట్ మాడుకొని, ఒకవేళ పుంజు నచ్చి మనం కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు వర్షాకాలంలో కొద్దిగా వర్షాలు ఎక్కువ కొన్ని చోట్ల పడుతున్నాయి కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్ అంటే కొద్దిగా వాళ్ళు ఇబ్బంది అని చెప్తున్నారు. అలా కాకుండా డైరెక్ట్గా రమ్మని చెప్తున్నారండి, చూసుకొని తీసుకెళ్ళమని చెప్తున్నారు. కాబట్టి మీరు నేరుగా వెళ్ళి చూసుకుంటే మీకు కొంత బాగుంటుంది, అలాగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. కాబట్టి నేనైతే ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకునే ఆ పుంజం తీసుకోండి. వీలైనంత వరకు నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఓకే, ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.